Hi friends, welcome back to our channel. Friends, శరీరంలో కాల్షియం లోపం రావడం వల్ల కీళ్ళు మరియు జాయింట్లు బలహీనపడి వాటి నుంచి శబ్దాలు వస్తూ ఉంటే అలాంటప్పుడు క్రమం తప్పకుండా మూడు రోజులు దీన్ని తాగండి. వెంటనే మీ శరీరంలో కాల్షియం శాతం పెరుగుతుంది. ఫ్రెండ్స్, ప్రతిరోజు పని చేయడం వల్ల శరీరంలో అలసట మరియు నీరసం వస్తుంది. కానీ అలా కాకుండా ప్రతిరోజు క్రమం తప్పకుండా శరీరంలో నొప్పులు మరియు నీరసంగా అనిపిస్తుంటే అస్సలు నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే శరీరంలో కాల్షియం లోపం కేవలం ముసలి వారిలో మాత్రమే కాదు, ఈ రోజుల్లో చిన్న పిల్లల్లో కూడా ఎక్కువ శాతం కనిపిస్తోంది. ఏదైనా పని చేసే ముందుగా నీరసంగా అలసటగా అనిపించడం, కీళ్ళు జాయింట్ల నుంచి శబ్దాలు రావడం, అలాగే వెన్ను మరియు కీళ్ళలో నొప్పులు వస్తూ ఉండడం, అలాగే ఈ రోజుల్లో సూర్యకిరణాలు అంటే సన్ రేస్ నుంచి శరీరంపై పడకుండా ఎక్కువ శాతం ఇంట్లోనే ఉండడం వల్ల శరీరంలో కాల్షియం లోపం వస్తుంది. ఒకవేళ మీరు కనుక దీనిని ఎక్కువ రోజులు పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తే కేవలం మీ ఎముకలు బలహీనపడటం మాత్రమే కాకుండా మీ కళ్ళు, చర్మం మరియు వెంట్రుకలపై తీవ్ర సమస్యలు వచ్చేలా చేస్తుంది. అందుకే దీనిపైన మీరు పూర్తి శ్రద్ధ వహించండి. ఎందుకంటే పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు, తాతయ్యలకు ముసలితనంలో కూడా కీళ్ల సమస్యలు, ఎముకల బలహీనత వచ్చేవి కాదు. కానీ ఈ రోజుల్లో కేవలం ముప్పై సంవత్సరాలకే ఎక్కువ శాతం ఎముకల బలహీనత వచ్చేస్తుంది. అందుకే ఈ సమస్యను అస్సలు నిర్లక్ష్యం చేయకండి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు ఎముకల బలహీనతను తగ్గించే అద్భుతమైన చిట్కా గురించి చెబుతాను. మరియు దీన్ని తీసుకోవడం వల్ల మీ శరీరంలో ఒక కొత్త ఎనర్జీ వస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఈ చిట్కా గురించి వివరంగా తెలుసుకునే ముందుగా ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం చేయడానికి మోటివేషన్ ఇచ్చిన వాళ్ళవుతారు. ఫ్రెండ్స్, ఈ చిట్కాని మీరు ప్రతిరోజు రెండు సార్లు ఉపయోగించాలి. ఒకసారి దీన్ని మీరు ఉదయం పూట తీసుకోవాలి మరియు రెండోసారి సాయంత్రం పూట తీసుకోవాలి. ఈ చిట్కా తయారు చేసుకోవడం ఎంత సులభం అంటే దీన్ని మీరు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ చిట్కా తయారు చేసుకోవడానికి ముందుగా మీకు కావాల్సిన పదార్థం నువ్వులు. ఫ్రెండ్స్, నువ్వులు ఎలాంటి పదార్థం అంటే కేవలం ఒక్క చెంచా నువ్వులలో వంద మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. ఈ నువ్వులు మీకు ఏదైనా సూపర్ మార్కెట్, కిరాణా షాప్ లో సులభంగా దొరుకుతాయి. ఇది మీ శరీరంలో ఎముకల బలహీనతను తగ్గించడంతో పాటు ఇందులో ఉండే ఐరన్, మెగ్నీషియం, జింక్, సెలీనియం లాంటి పోషక విలువలు మన మాంసపేశ మరియు గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడతాయి. దీనికోసం మీరు ఒక కప్పు నువ్వులను తీసుకొని వాటిని మిక్సీ జార్లో వేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా మెత్తగా పౌడర్ చేసుకోండి.
ఇలా తయారు చేసుకున్న ఈ పౌడర్ని మీరు ఏదైనా డబ్బాలో, కంటైనర్లో స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు. ఇప్పుడు నువ్వుల పొడితో పాటు మనకు కావాల్సిన రెండో పదార్థం ఒక గ్లాసు సాధారణమైన మంచినీళ్లు తీసుకోండి. నీళ్లు చల్లగా ఉండకూడదు మరియు వేడిగా ఉండకూడదు. కేవలం సాధారణమైన మంచినీళ్లు తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ చిట్కా వాడటం వల్ల మీ శరీరంలో మీకు మీరే కాల్షియం లోపం తగ్గడం గమనిస్తారు మరియు మీ శరీరంలో నీరసం, బలహీనత కూడా తగ్గుతుంది. దీనితో పాటు మీకు ఇంకొక పదార్థం కూడా కావాలి. అది ఏంటంటే బాదం పప్పు. మీ అందరికీ తెలిసిందే, బాదం పప్పు మన శరీరానికి చాలా మంచి చేస్తుంది మరియు ఇది మన శరీరంపై ఒక మల్టీ విటమిన్ టాబ్లెట్లా పనిచేస్తుంది. మీరు ఒక నాలుగు బాదం పప్పులను తీసుకొని వాటిని రాత్రి మొత్తం నీళ్ళల్లో నానబెట్టండి. ఆ తరువాత ఉదయాన్నే వీటిపైన పొట్టు తీసేయండి. ఇప్పుడు మీరు ఒక గ్లాసు గోరువెచ్చగా ఉండే పాలు తీసుకోండి. ఈ చిట్కా సహాయంతో మీకు నీరసం పూర్తిగా తగ్గిపోతుంది మరియు మీరు రోజు మొత్తం పని చేయడానికి ఒక మంచి శక్తిని ఇస్తుంది. అయితే ఈ చిట్కాను మీరు ఎలా ఉపయోగించాలి అంటే, ఈ చిట్కాను మీరు పగటిపూట తీసుకోవాలి. దీనికోసం మీరు ఉదయాన్నే నాలుగు నానబెట్టుకున్న బాదం పప్పులను తీసుకొని వాటిపైన పొట్టు తీసేసి వాటిని బాగా నమిలి తినేసి ఆ తరువాత ఒక్క గ్లాసు పాలు తాగండి. లేదా బాదం పప్పులు పాలల్లో వేసుకొని పాలు తాగుతూ బాదం పప్పులను బాగా నమిలి తినండి. ఈ చిట్కా వాడటం వల్ల మీకు రోజులో ఎప్పుడు నీరసంగా అనిపించదు మరియు దీన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల మీ శరీరంలో విటమిన్ల లోపం కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు రెండో చిట్కాను మీరు సాయంత్రం పూట తీసుకోవాలి. అంటే మీరు పని చేసి లేదా ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఈ చిట్కాను ఉపయోగించాలి. దీనికోసం మీరు గ్రైండ్ చేసుకున్న నువ్వుల పొడిని తీసుకొని ఒక గ్లాసు సాధారణమైన మంచి నీళ్ళలో ఒక చెంచా నువ్వుల పొడిని కలుపుకొని తాగాలి. ఒకవేళ మీ శరీరంలో విపరీతమైన నొప్పులు మరియు ఎముకల బలహీనత ఉంటే మీరు ఒక చెంచాకి బదులుగా రెండు చెంచాలు కూడా ఉపయోగించవచ్చు. మీరు కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్ గా ఈ పొడిని తిని ఒక గ్లాసు నీళ్లు కూడా తాగవచ్చు. ఈ చిట్కాని మీరు సాయంత్రం పూట ఫాలో అవ్వండి మరియు ఉదయం పూట బాదం పప్పు మరియు పాలు తీసుకోండి. ఫ్రెండ్స్, మీరు కనుక ఈ విధంగా ఇలా ఈ చిట్కాను మూడు రోజులు క్రమం తప్పకుండా తీసుకుంటే శరీరంలో కాల్షియం శాతం పెరుగుతుంది మరియు మీ శరీరంలో కాల్షియం లోపం తగ్గడం మొదలవుతుంది. ఇదే కాకుండా రోజంతా మీకు ఫుల్ ఎనర్జీ ఇస్తుంది మరియు రోజు మొత్తంలో మీకు ఎప్పుడూ నీరసంగా అనిపించదు. క్రమం తప్పకుండా దీన్ని తీసుకోవడం వల్ల మీ శరీరం ఆరోగ్యంగా తయారవుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మీరు కూడా ఈ చిట్కాని తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మరో కొత్త లేటెస్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు take care, bye bye friends.